తేనెని అందరూ వాడతారు, ఎందుకంటే తేనె వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి. కానీ తేనె కల్తీ అవుతుంది. అవునండి, కల్తీ తేనె తీసుకోవడం ద్వారా ఆరోగ్య సమస్యలు వస్తాయి. ప్రకృతి ప్రసాదించిన సహజ సిద్ధ ఔషధం తేనె. తేనెలో ఉన్న ఔషధ గుణాలు అన్నీ ఇన్నీ కావు. అలాంటి ఔషధ తేనె నేడు విషంగా మారిందా? అవుననే అంటున్నాయి తాజా పరిశోధనలు. అన్ని కంపెనీల తేనె ఒకే విధంగా ఉండదు అని అంటున్నాయి తాజా పరిశోధనలు. మా తేనె స్వచ్ఛమైన తేనె అని చెప్పుకొని అమ్మే తేనెలో కల్తీ జరుగుతుందని పరిశోధకులు చెప్తున్నారు. ప్రముఖ దేశ విదేశీ బ్రాండ్ల తేనెలో అధిక శాతం యాంటీబయోటిక్స్ ఉంటున్నాయని, వీటి వల్ల పలు రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తే ఆస్కారం ఉందని Centre for Science and Environment C S C హెచ్చరిస్తుంది. కొన్ని భారతదేశపు బ్రాండ్లలో ఉండాల్సిన దానికన్నా అధికంగా రెండు నుండి నాలుగు వరకు యాంటీబయోటిక్స్ ఉంటున్నాయని సిఎస్సి కాలుష్య పర్యవేక్షణ ల్యాబొరేటరీ కనుగొంది. ఇవే కాక ఆస్ట్రేలియా, స్విట్జర్లాండ్ దేశాలకు చెందిన విదేశీ బ్రాండ్లు కూడా తేనెలో మోతాదుకు మించి యాంటీబయోటిక్స్ వాడుతున్నారని సిఎస్సి తెలిపింది. ఇప్పటి వరకు పన్నెండు కంపెనీలకు చెందిన తేనెలను పరిశీలించిన సిఎస్సి వాటిల్లో ఆరు రకాల యాంటీబయోటిక్స్ వాడినట్లు గుర్తించింది. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, భారతీయ కంపెనీలు విదేశాలకు ఎగుమతి చేసే తేనెలో మాత్రమే యాంటీబయోటిక్స్ను వీలైనంత వరకు నియంత్రించి పంపుతున్నాయంట. కానీ మన దేశంలో మాత్రం ఎటువంటి నియంత్రణ లేదు. ఐరోపా, అమెరికా వంటి దేశాల్లో తేనె ఉత్పత్తులకు కఠినమైన నిర్దిష్టమైన నిబంధనలు ఉంటాయి. కానీ మన దేశంలో ఇవేమీ ఉండవు. అందుకే చాలా వరకు విదేశాల్లో భారతీయ తేనె ఉత్పత్తులను నిషేధిస్తున్నాయని సిఎస్సి డిప్యూటీ డైరెక్టర్ చంద్రభూషణ్ గారు అనటం ఇందుకు పెద్ద ఉదాహరణ. భారత ఎగుమతుల తనిఖీ కౌన్సిల్ ఈఐసి విదేశీ మార్కెట్లో విడుదల చేసే తేనె ఉత్పత్తుల్లో నిర్ణీత యాంటీబయోటిక్స్ మాత్రమే వాడాలని షరతులు పెట్టింది. కానీ దేశీయ మార్కెట్లో విక్రయించే తేనె ఉత్పత్తులకు ఎలాంటి నిబంధనలు లేవు. అసలు స్వచ్ఛమైన తేనెను ఎలా గుర్తించాలో ఇప్పుడు చూద్దాం. స్వచ్ఛమైన తేనెను ఇలా గుర్తించవచ్చు. ఒక స్పూన్ తేనెను తీసుకొని నీటిలో వేయాలి. అతి త్వరగా కరిగిపోతే మంచి తేనె కాదు. స్వచ్ఛమైన తేనె నీటిలో ఆలస్యంగా కరుగుతుంది. ఈ వీడియోని లైక్ మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.